మొంథా తుఫాన్ కారణంగా తీవ్రంగా దెబ్బతిన్న చీరాల మండల పరిధిలోని పంట పొలాలను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్‌ఛార్జ్ కరణం వెంకటేష్ బాబు స్వయంగా పరిశీలించారు. రైతులు భారీ నష్టాన్ని చవిచూశారని, పంటలు నీట మునిగి ఆర్థికంగా కష్టాల్లో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అగ్రికల్చర్ అధికారులు నిష్పక్షపాతంగా పంట నష్టాన్ని అంచనా వేసి ఖచ్చితమైన వివరాలను ప్రభుత్వానికి అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు ఉన్న వేల ఎకరాలు ఈరోజు నీటి మట్టమై దేనికి పనికి రాకుండా ఉన్నాయి. ఎంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. వారి కన్నీరు తుడిచిపెట్టడానికి ప్రభుత్వం సరైన సమయంలో స్పందించకపోతే ఇంకా తీవ్రంగా నష్టపోతారు. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం కానీ, కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ సంబంధించిన వాళ్ళు కానీ, మొత్తం డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా రైతుల పట్ల ఈసారి మనం అందరం కూడా వారికి వాళ్ళ పట్ల నిలిచి వాళ్ళకి న్యాయం చేసే విధంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ముందుకు రావాలా. ఎందుకంటే రాజకీయాలు అన్నప్పుడు ఓట్లు వేస్తారు, పోతూ ఉంటారు, అవన్నీ కాదు. ఇప్పుడు రైతులకి అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈరోజు కొన్ని కొంతమందికి రావట్లేదు ఇక్కడ, కొంతమంది ఆ పార్టీకి అటు రావట్లేదు అనేది కాకుండా ప్రతి రైతుకి, నష్టపోయిన రైతుకల్లా న్యాయం చేయాలా, ప్రభుత్వం అండగా ఉండాలా. మరీ ముఖ్యంగా ఈరోజు నా కుటుంబ ప్రభుత్వ బాధ్యత ఏంటంటే ప్రతి ఒక్క రైతుకు అండగా ఉంటామని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పి ఓట్లు వేయించుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఎమ్మెల్యే బాధ్యత, ప్రతి ఒక్క అధికారి బాధ్యత రైతుల పట్ల ఈరోజు మనం అండగా ఉంటేనే రేపు మనందరం కూడా నాలుగు పూట్ల నాలుగు మెతుకులు తినాలంటే రెండు పూట్ల అందరికి కూడా సాధ్యమయ్యేది వారి వారే. కాబట్టి దయచేసి మా మిత్రులందరం కూడా మేమందరం చూస్తూ ఉన్నాం. మా సోదరులందరూ వచ్చున్నారు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ వచ్చున్నారు. కొన్ని గ్రామాల దగ్గర మేము పరిశీలిస్తూ ఉన్నాం. తప్పకుండా వారికి న్యాయం చేసే విధంగా కార్యాచరణ మీరు అందరూ చేస్తారని మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. అలాంటి లేని పక్షంలో మేమందరం కూడా దానికి కఠినంగా వ్యవహరిస్తే మాత్రం మేమందరం కూడా అదే రీతిలో వ్యవహరించే తీరుకి గవర్నమెంట్కి సమాధానం చెప్తామని చెప్పి.